ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను ఏదో ఒక రోజు మీ నాన్న నిన్ను తప్పకుండా ఇంటికి పిలుస్తారు నేను చెప్తే అది జరిగి తీరుతుంది నీ బాధ నాకు అర్థమైందమ్మా పాతికేళ్లు పెంచిన కొడుకు రెండేళ్లు దూరం అయితే పడే నా బాధ కన్నా నాలుగు రోజుల క్రితం మొదలైన నీ ప్రేమను వదులుకోవడం పెద్ద బాధ అనిపించదు వాడు ఢిల్లీ వెళ్లే వరకు మామూలుగానే వాడు వెళ్ళిపోయాక వాడి లైఫ్ నుంచి వెళ్ళిపో వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా నీతో చాలా మాట్లాడాలనుందిరా ఇంటికి వచ్చి కొడుకుని రెండు రోజులు కూడా ఉండనీయకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు ఈ మాత్రం దానికి నేను పిలవడం దేనికంట అమ్మా నన్ను పిలిచారు అదే చాలు అక్కడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు జాగ్రత్త ఏంటి దూరంగా నించున్నావు ఇలాగో దూరం అవుతున్నావు కదా ఏంటి ఆ అదే దూరంగా వెళ్తున్నావు కదా చూడు నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికి ముందు నాను మనసు గెలవని ఆ తర్వాత అయినా మనం పెళ్ళి చేస్తాను యువర్ రియలీ గ్రేట్ నీ బ్రెయిన్ దెబ్బకి అశోక్ గాడు ఢిల్లీలో పడ్డాడు ఆ అమ్మాయి వాడిని మర్చిపోతానని మాట మాటిచ్చిందట ఇంత పవర్ ఉండి మేము ఏమీ చేయలేకపోయావు నీకు ఇంత మంచి ఐడియాలా వచ్చింది లేకపోతే వాడు నీకు బ్రెయిన్ లేదంటాడా చంపితే చావును నేననుకున్నప్పుడే చస్తానంటాడా అలాగే చంపేద్దాం నీ పెళ్లి ముహూర్తమే వాడి చావు ముహూర్తం రే నర్సింగ్ పంతులు గారికి ఫోన్ చేసి ఒక నెల రోజుల తర్వాత ముహూర్తం పెట్టమను తొందర ఎందుకురా ఎలక్షన్స్ అయిన తర్వాతే నీ పెళ్లి ఎమ్మెల్యే హోదాలో పెళ్లి కొడుకులా చూడాలరా నిన్ను నెలే కదరా ఈలోపు నిశ్చితార్థం జరుగుతుంది ఆ అమ్మాయికి కూడా అశోక్ మర్చిపోవడానికి టైం ఇవ్వాలి కదరా ఎలా ఉన్నారా బానే ఉన్నాను కానీ అవును అంజలి ఇంటి అసలు ఫోన్ ఇచ్చలేదు ఏమోరా ఈ మధ్య నాకు కూడా కలవలేదు బహుశా ఊళ్ళో లేనట్టుంది అవును అక్కడ గొడవలు లేకుండా ఉన్నావు కదా ఇదంతా కాదు నువ్వు అర్జెంట్ గా ఫోన్ చేయించు సరే అక్కడ నన్ను నువ్వేం అడగొద్దురా నువ్వు ఇప్పుడు అంజలి ఇంటికెళ్ళి నాకు ఫోన్ చేయించు నేను తనతో మాట్లాడాలి ఇల్లంతా ఏంటి ఎలా ఉంది అన్ని నీట్ గా సర్దు నువ్వేంటే ఇంకా పాత చీర కట్టుకుని అలా తగలడ్డావు మగ పెళ్ళలు వచ్చే టైం అయింది వెళ్ళి మంచి చీర కట్టుకుని అరకిలో పౌడర్ తట్టించు నాలా అందంగా తయారవుతావు ఏంటన్న హడావిడి పెళ్లి చూపులు కదమ్మా ఎవరికి నీకేనమ్మా నాకా నువ్వు అవునన్నా కాదన్నా ఈ సంబంధం ఏ రకంగా నువ్వు కాదని లేని పొజిషన్ అమ్మా మంది అయ్యో వాళ్ళు వచ్చేసారు చూస్తూ నిలబడతావేంటే చెల్లి రెడీ చేయి రండి రండి నమస్కారం అత్తయ్య గారు ప్రయాణం బాగా జరిగిందా ఏంటి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ రండి రండి ఏంటమ్మా అలా చూస్తున్నావు నీ కాబోయే అత్తగారు నమస్కారం పెట్టు వీడేంటి ఓవర్గా గా వరుసలు గడుపుతున్నాడు ముసల్దారు సంగతి తెలియనట్టుంది నువ్వు ఇంకా రెడీ కాలేదా ఇలా ఉన్నా నా కాబోయే కొడలు అందంగానే ఉంది తీసుకోమ్మా తీసుకో ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు అంటే పెళ్లి ఫస్ట్ టైం కదా నిస్తా దానికి కొత్త నేను సరి చెప్తాను మగవాడివి ఆడపిల్లకు నువ్వేం చెప్తావు నేను చూసుకుంటాను ఆనందంగా ఉంది కదూ మరే నాకు అలాగే ఉంది కానీ ఈ విషయం ఢిల్లీలో ఉన్నవాడికి తెలిసిందనుకో పెళ్లి ఇష్టం లేదు దయచేసి మీరు వెళ్ళిపోండి నువ్వు ఇలా అంటావని తెలుసమ్మా నువ్వే కాదు నీ గొంతు కూడా అందంగా ఉంది కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు నా ఏం కావాలో నేను చూసుకునేదాన్ని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి చెప్పాను నాకు ఇష్టం లేదు నీకు వంటలు చేయడం వచ్చామా భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు నా మాట వినరా నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే క్లాసికలా వెస్టనా చెప్తే అర్థం కదా నేను ప్రేమిస్తున్నాను తెలుసు తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాదే నీ మీద నా బిడ్డకున్న ప్రేమ అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా మర్చిపో నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసి ఉండేవాడు నా కొడుకు నా మాట విన్నాడు నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో నీకేం కాదు నేనున్నాను చూడమ్మా నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు అశోక్ని మర్చిపో ఆ రెండు నిమిషాల్లో ఈ చీర కట్టుకుని కిందకి కాస్త కటువుగా మాట్లాడుంటే ఏమనుకోకే త్వరగా వచ్చి ఏం ప్రాబ్లం లేదు అమ్మాయి పంతులు అన్ని సిద్ధంగా ఉంచుకో నాన్నా అత్త వెనక వైపు గోడ దూకి పారిపోతుంది జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోవాలి నీకు వేరే దారి లేదు మర్చిపో హలో రాజేష్ ఎలా అందరు బాగున్నారా నాన్నగారు నేను అర్జెంట్ గా బయలుదేరి అర్జెంట్ గానా ఎందుకురా బాబు ఏమో నాకు తెలియదు ఏదో అర్జెంట్ పని ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు ఒక్క నిమిషం అలాగేనండి రే ఈ రోజు అర్జెంట్ గా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్టుకుని వచ్చేమంటున్నారా నాన్న సర్లే